మనకి లోతు బాగుండాలన్నమాట.
ఛత్రపతిని నీళ్ళలో నుంచి లేపేది ఇది అంతా.
ఇప్పుడు ఆయన వీడియో
ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మనం లోతు ఎంత ఉందో టెస్ట్ చేయాలి కాబట్టి వీనికి ఇది వస్తుందంట అజయ్ గానికి.
పరిగెత్తి దుంకుతావా?
రెడీ, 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 నిదానం. లోతు కనుక్కోవడానికి అయితే ఫస్ట్ ఒక మనిషిని అయితే దింపించామన్నమాట మనము లోతు టెస్టింగ్కి. వానికి బాగా ఈత వస్తుంది కాబట్టి వాడిని దింపించినాం అనమాట. మామూలుగా నిలబడుకోరా. ఆ?
నిలబడరా.
నిలువ ఉన్నాను రా మీరు. సరే, నువ్వు నిలబడరా, నిలబడు. ఫుల్ ఉందా లోతు? కొంచెం ఉందా? నువ్వు నిలబడుకుంటా ఉంది. గడ్డ. ఆ? సరిపోయిందా? ఆ, ఇంకేం లేరా, సరిపో. Okay, done. ఉండు, ఉండు, ఉండు. ఇప్పుడు లోపల నుంచి చేతులు పైకి పెట్టుకో. కట్టేసింటాం నీకు. చేతులు పైకి పెట్టుకో, వీడియో పైకి పెట్టుకో. అట్లా. కట్టేసింటాం రెండు. లే. సరే.
షర్ట్ మళ్ళీ చేసుకో.
చేస్తున్నాము. ఒక చిన్న సమస్య అయితే ఏర్పడింది అనమాట. తీయండిరా, మీరు తీస్తానంట్రా. మనకు ఒక చిన్న సమస్య అయితే వచ్చిందనమాట. అది ఎట్లంటే ఇప్పుడు ఇక్కడ మనకి చెరువు పక్కలోనే అనమాట తొగుతుండేది గుంత. తొగుతానాం, ఎంత తొగుతానా కానీ నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. మనకి లోతు బాగుండాలన్నమాట. ఆ గుంత. తొగరా, ఇంకా తొగరా. నిదానం, నిదానం. ఓ! నిలబడుతుందా ఇంతకీ? అరే, నిలబడుతుందా? నిదానం, నిదానం. ఏ, అది ఉంగటం పైనకి పోతాందిలే. దించుకో. ఉండరా, ఉండరా, హరి, ఫస్ట్ అది ఉంగటం పీక్కోండి రా కిందకి. రాకపోతే మళ్ళీ ఇబ్బంది అయింది. దింపురా నీట్గా. రోలర్ కిందకి దింపురా. రోల్ దింపు, ఇంకా, ఇంకా రాలా. Okay, straight, straight, straight రాలేదు అది. ఆ? నీకంతా అది ఏరోప్లేన్ ఎగురుతానట్లుంది. కొంచెం అంతే. ఇంకా ఫుల్ ఫిట్ చేయాల.
కింద ఫస్ట్ వస్తుంది అదే.
చూడవా? ఏ, ఈరలే.
ఈ పక్క ఇంకా కొట్టరా.
ఈరా.
ఏ, ఈ పక్కరా.
ఈరా.
జోరుకి పీకల్లా.
One, two, three, start.
ఇప్పుడైతే మేకింగ్ వీడియో చేస్తున్నారు.
రెడీ, వన్.
ఛత్రపతిని నీళ్ళలో నుంచి లేపేది ఇది అంతా.
ఓకేనా? Ready, one, two, three, start. Okay, ఆ టాప్ కూడా రెడీ? పట్టుకోరా, కాలు పట్టుకొని.
వెనక్కి పట్టుకో.
Ready, one, two, three, start. Okay.
ఇప్పుడైతే అది అయిపోయింది. ఇప్పుడు నీళ్ళకి దిగి మళ్ళీ మనము పైకి వచ్చేది అయితే తీసాము, అదైతే చేయండి.
ఓకేనా? One, two, one, two, three. చెయ్యి దింపిండు, మళ్ళీ ఎత్తుదు. ఓకేనా? One, two, three, start.
వాడు పక్కా చచ్చిపోయి ఉంటాడు రా.
వాడు
ఈ చాలు నీకు 2000, నాకు ఇన్నర్లో. మారలేదు కదా, మారేదంటే ఏంటి, పాటికి ఎవడైందని జోబులో పెట్టేసుకుంటారు కదరా.
పెట్టింది మీ అక్క ఆల్రెడీ. హాయ్ గైస్, అజయ్ గాంధీ, అజయ్ గాంధీ అయితే అయిపోయింది ఈరోజు. ఎవరు కప్ప?
చేతులు మునగలేదప్ప. ఉన్నాడు.
ఇప్పుడు వచ్చినా కూడా అట్లే కెమెరా తీసి చూడు.
మునిగిపోతాను కదా నీళ్ళకి.
చాలా లూజ్ ఉంది.
స్టార్ట్. కాదు కాదు, ఇట్లా ఉన్నావు కదా, ఇప్పుడు లేస్తావు, కొంచెం ఇట్లా లేస్తావు, లేచి ఇట్లా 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 అని ఇట్లా చూస్తావు అంతే. ఇంకోతూరి, ఇంకోతూరి, రెడీ? వన్, టూ, త్రీ, మునుగు, మునిగి తలకాయ అనుకొని లేయి.
నువ్వు స్టార్ట్ చెప్పు, నేను మునిగి లేచి ఇట్లా అంటా.
స్టార్ట్. పైకి లేయాల అంటున్నా.
పైకి, ఫుల్ పైకి లే.
పైకి లేయాలి కొంచెం. చేతులు పీక్కోండి మీరు కావాలంటే.
ఇది ఏం తీసేద్దా ఇదేమి?
ఏం కాదు, చాలా అవుట్ నుంచి తీస్తానే ఉన్నారు మెమరీ. సాహోరా బాహుబలి. ఏ సాహో రుద్ర, ఏ సాహో రుద్ర, సాహో రుద్ర, పడిపోయా, పడిపోయా, పడిపోయా. ఇంక వాడే పట్టుకో, పీకంటారు, పీకంటారు, ఏం లేదు.
అమరామే కడిగేసాడు.
ఇంతకీ ఆడు చచ్చుంటాడా బతికుంటాడా?
వాడు చచ్చే ఉంటాడన్నా.
ఇంతసేపు ఎక్కడ బతుకుతాడన్నా?
ఇంకేం బతుకుతాడు, ఖచ్చితంగా చచ్చే ఉంటాడు.
అయితే పందెం.
వాడు చచ్చే ఉంటాడని నా పందెం 500 అన్నా.
నా పందెం 800 అన్నా.
1000 రూపాయలు నా పందెం.
నా పందెం 1200. నాది 1500 అన్నా.
ఖచ్చితంగా బతికుంటాడని నా పందెం 2000. రేయ్ లాగండ్రా. నాకు తెలుసురా ఆడు చావడని. ఆడి బాడీ బాక్స్ ఆఫీస్.